శచీదేవి బంగారు పాత్రలో అందించిన క్షీరాన్నాన్ని స్వీకరించిన ఇంద్రుడు, యమధర్మరాజు మందిర ప్రాంగణంలోకి వచ్చారు. అప్పటికే అక్కడ సరమ, ఆమె కుమారులు శ్యామ, శబల సిద్ధంగా ఉన్నారు. సరమ, నీ కుమారులను తగిన పదవులలో నియమిస్తున్నాం, దేవేంద్రుడు సరమ కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు. సరమ వినయంగా తలవాల్చింది. ఆమె కుమారులు చెవులు రిక్కించారు. యమధర్మరాజు చూపులు శ్యామ, శబల మీదనే ఉన్నాయి. ఆ శునకాలకు నాలుగేసి కళ్ళున్నాయి. విచిత్రం. ఆయన చూపులను గమనించిన దేవేంద్రుడు చిన్నగా నవ్వాడు. శ్యామ, శబల దేవశునకాలు. వాటి చక్షుంద్రియాలు, శ్రవణేంద్రియాలు మహాశక్తివంతమైనవి. చారులుగా నీకు అనితర సాధ్యమైన సేవలు అందిస్తాయి. నాలుగేసి కళ్ళను చూస్తుంటే నాకు అలాగే అనిపిస్తోంది పెదనాన్నగారు, యమధర్మరాజు ఉత్సాహంగా అన్నాడు. శ్యామ, శబల, ఇతను దక్షిణ దిక్పాలకుడు యమధర్మరాజు. ముఖ్యంగా నా సోదరుడైన సూర్యభగవానుని కుమారుడు. యమధర్ముడితో సంయమనీ నగరానికి వెళ్ళండి. చారులుగా, వార్తాహరులుగా దక్షిణ దిక్పాలకుడిని సేవించుకోండి, ఇంద్రుడు ఆజ్ఞాపించాడు. శ్యామ, శబల వినయంగా ముందరి కాళ్లను చాచి వాటి మీద తలలు వాల్చాయి. యమధర్మరాజు ముచ్చటగా చూస్తూ ఉండిపోయాడు. నల్లటి పొడుగాటి ఆకారాలు ఆరోగ్యంగా బలంగా మెరుస్తున్నాయి. నెత్తురులో ముంచినట్టున్న ఎర్రటి కళ్ళు, తళతళ మెరుస్తున్న చిన్న కత్తుల్లాంటి పళ్ళు, బలంగా దృఢంగా అగుపిస్తున్న కాళ్ళు, ఆప్యాయతను, ప్రేమను, విశ్వాసాన్ని సూచిస్తూ కదులుతున్న తోకలు. నారద మహర్షి మాట యథార్థమే. ప్రేమ భయానకంగా అగుపిస్తున్న శ్యామ, శబల యమలోకానికి తగిన చారులు. సరమ శ్యామను శబలను దగ్గరకు తీసుకుని శారీరక భాషలో ఏదో సందేశాలు అందిస్తోంది. శ్యామ, శబల చిన్న చిన్నగా ఏవో శబ్దాలు చేస్తున్నాయి. సరమ తన కుమారులకు జాగ్రత్తలు చెప్పి వీడ్కోలు చెబుతోంది. యమధర్మరాజు మందిరం లోపలికి వెళ్ళి మహేంద్రుడికి, శచీదేవికి, జయంతుడికి, జయంతికి వీడ్కోలు పలికాడు. నలుగురు ఆయనను ఆప్యాయంగా వీడ్కొన్నారు. యమధర్మరాజు తన మహిషవాహనం అధిరోహించాడు. మహిషరాజం గంభీరంగా నడుస్తూ వెళ్తోంది. శ్యామ, శబల మహిషానికి ఇరువైపులా నడుస్తున్నాయి. దేవేంద్రుడు, శచీదేవి, జయంతుడు, జయంతి, కొందరు దేవతలు బృందంగా నిలుచుని చూస్తున్నారు. దేవేంద్రుడి దగ్గర నిలుచున్న సరమ కళ్ళు తడిగా మెరుస్తున్నాయి. నిర్వికల్పానంద కథనమాపి శిష్యుల శ్రద్ధను పరిశీలించడానికి తదేకంగా చూశాడు. ఎవ్వరి ముఖములోనూ విసుగులేదు. ఆతృత, కుతూహలం కనిపిస్తున్నాయి శిష్యుల ముఖాల్లో. గురువుగారు కథనము ఆపారు కాబట్టి ఒక సందేహం నివృత్తి చేసుకుంటాను, విమలానందుడు వినయంగా అన్నాడు. ఏమిటి నాయనా నీ సందేహం? నిర్వికల్పానంద ప్రశ్నించాడు.
ప్రాణుల మరణాలను సంబంధించి మూడు పేర్లు వింటూ ఉంటాం. ఒకటి యమధర్మరాజు, రెండు యమకింకరులు, మూడు మృత్యుదేవత. ఈ మూడు దైవిక శక్తులలో మరణానికి కారకులెవరు? మృత్యుదేవత, నిర్వికల్పానంద అన్నాడు. మృత్యుదేవత బ్రహ్మ ఆగ్రహం నుండి జన్మించిందని, ప్రాణులను అంతం చేసే విధిని విధి ఆమెకు అప్పగించారని, ఆమెకు సహాయంగా వ్యాధులను ఆమె కన్నీటి బొట్ల నుండి పుట్టించాడని మనకు తెలుసు. అయితే యమకింకరులు చేసే పని ఏమిటి? విమలానందుడు అడిగాడు. మృత్యుదేవత సంకల్పించినప్పుడు ప్రాణి ఏదో నెపంతో, అది వ్యాధి కావచ్చు, అపాయం కావచ్చు, ప్రకృతి సిద్ధమైన ప్రమాదం కావచ్చు, ప్రాణాలు కోల్పోతాడు. పంచభూతాల కలయికతో నిర్మితమైన పాంచభౌతిక శరీరం చిరిగిపోయి శిథిలమైన వస్త్రంలా ఇక్కడే విసర్జింపబడుతుంది. ప్రాణం పోయిన క్షణాల్లో సూక్ష్మ శరీరమైన లింగదేహాన్ని పాశాలతో బంధించి యమలోకానికి తీసుకువెళ్ళడానికి యమకింకరులు వస్తారు. తీసుకువెళ్ళాక చిత్రగుప్తుడి లెక్కను అనుసరించి పుణ్యాత్ములను ఉత్తమ లోకాలకు, పాపాత్ములను నరకలోకాలకు పంపించే కార్యక్రమాన్ని యమధర్మరాజు చూసుకుంటాడు. ఒక్కొక్కసారి కింకరులు విఫలులై వెళ్తే యముడే స్వయంగా వస్తారంటున్నాయి కొన్ని కథలు, సదానందుడు అన్నాడు. అవును, సావిత్రి భర్త సత్యవంతుడి విషయంలో, మృకండముని పుత్రుడు మార్కండేయుడి విషయంలో అదే జరిగింది. సావిత్రి పాతి సావిత్రి పాతివ్రత్య మహిమ యమకింకరుల్ని ఆసక్తులను చేసి ప్రాణాలతో కూడిన లింగ శరీరాన్ని తీసుకువెళ్లకుండా నిరోధించింది. మార్కండేయుడి శివభక్తి కూడా అంతే చేసింది. అధికారాలు, బాధ్యతలు, కార్యకలాపాలు ఒకరిలోనే కేంద్రీకరించడం అనేది మన ద్రవ్యస్వరూపాలలో లేదు. ప్రాణుల మరణాలను సంబంధించి మృత్యుదేవత తన విధి తాను నిర్వర్తిస్తుంది. యాతనా శరీరాలను అనబడే లింగ శరీరాలను యమకింకరులు తీసుకెళ్తారు. చిత్రగుప్తుడు పాపపుణ్యాల గణన వివరిస్తాడు. యమధర్మరాజు తన విధిని తాను నిర్వర్తిస్తాడు. అది సృష్టి రహస్యం, సృష్టి విధానం, సృష్టి విన్యాసం నిర్వికల్పానంద వివరించాడు. గురువుగారు, యమధర్మరాజు శిక్ష విధించే విధానం ఎలా ఉంటుంది? నరకాలు చాలా ఉన్నాయి కదా. ఏ రకం పాపం చేసిన జీవుడిని ఏ నరకానికి పంపిస్తాడు? శివానందుడు అడిగాడు. నిర్వికల్పానంద చిన్నగా నవ్వాడు. శివుడు ఉపదేశించిన శిక్షాస్మృతి ఉంది కదా. ఏ నేరానికి ఏ శిక్ష వేయాలో మానవ శిక్షాస్మృతిని అనుసరించి న్యాయముంచే న్యాయమూర్తి నిర్ణయించే విధంగానే శివశిక్షాస్మృతిని అనుసరించి యమధర్మరాజు వ్యవహరిస్తాడు. జీవుడు సజీవుడుగా ఉన్నప్పుడు ఆచరించిన పాపకర్మలకు యమధర్మరాజు విధించే శిక్షలు ఎలా ఉంటాయో క్లుప్తంగా చెబుతాను వినండి అంటూ నిర్వికల్పానంద చెప్పసాగాడు.
యమధర్మరాజు తాను నిర్దేశించిన విధంగా ఉత్తమ లోకాలకు తీసుకుపోబడుతున్న పుణ్యాత్ములను చిరునవ్వుతో చూస్తూ ఉండిపోయాడు. పుణ్యాత్ములను తరలించే కార్యక్రమం పూర్తయింది. పాపాత్ములను వివిధ నరకాలకు సాగనంపే కార్యక్రమం ప్రారంభించాలి. యమధర్మరాజు తల తిప్పి చిత్రగుప్తుడి వైపు చూశాడు. చిత్రగుప్త, ప్రభు, పాపుల పని ప్రారంభించుదాం. పుణ్యాత్ముల కంటే పాపాత్ములే నేడు కూడా అధికంగా ఉన్నారా? చిత్తం ప్రభు. దంభధ్వజ, యమధర్మరాజు కంఠం సభాభవనంలో సుళ్ళు తిరిగింది. ప్రభు, దక్షిణ ద్వారపాలకుడు దంభధ్వజుడు వినయంగా అన్నాడు. ఒక్కొక్క జీవుణ్ణే పంపించు. ఆజ్ఞ. దంభధ్వజుడి హెచ్చరికతో ఒక జీవుడు సభలోకి ప్రవేశించాడు. ఇద్దరు భటులు అతన్ని చిత్రగుప్తుడి సమీపానికి తీసుకువెళ్లారు. చిత్రగుప్తుడు ఆ జీవుడిని ఒకసారి చూసి తన ముందు ఉన్న కవిల పత్రాలను తిరగవేశాడు. చిత్రగుప్త, వీడి పాపాలు ఏకరువు పెట్టు, యమధర్మరాజు హుంకరించాడు. చిత్తం. వీడు పరులను హింసించడంలో, పరుల ఆస్తులను దౌర్జన్యంగా అపహరించి సొంతం చేసుకోవడంలో జీవితమంతా గడిపాడు ప్రభు, చిత్రగుప్తుడు వివరించాడు. పరపీడన, యమధర్మరాజు సాలోచనగా అన్నాడు. కింకరా, వీడిని రౌరవ నరకంలో పడవేయండి. రురు మృగాల హింసను శాశ్వతంగా అనుభవిస్తాడు. తీసుకుపండి. యమభటులు జీవుడిని లాక్కెళ్లారు. మరొక జీవుడు వణుకుతూ చిత్రగుప్తుడి ముందు నిల్చున్నాడు. వీడు తల్లిదండ్రులను విఘ్నులను ధిక్కరించాడు. జీవితమంతా ధర్మం తప్పి ప్రవర్తించాడు ప్రభు. కాలసూత్ర నరకంలో పడవేయండి వీడిని, యమధర్మరాజు గర్జించాడు. ప్రభు, వీడు పరధనాన్ని కొల్లగొట్టాడు. పరుల భార్యలను అపహరించి అనుభవించాడు. మరొక జీవిని చూస్తూ వివరించాడు చిత్రగుప్తుడు. పరధనాపహరణం, పరధారాపహరణం. ఈ నీచుణ్ణి తామరి నరకంలో కూలద్రోయండి. అక్కడ కింకర్లు పెట్టే ఘోర హింసను అనుభవిస్తాడు. యమధర్మరాజు కంఠధ్వని మారుమ్రోగింది. నాలుగవ జీవుడు భయంతో వణికిపోతున్నాడు. ప్రభు, ఈ జీవుడు భూలోకములో రాజుగా పరిపాలన సాగించాడు. ప్రజలను ఇతరులను అన్యాయంగా శిక్షిస్తూ అక్రమాలు చేశాడు. చిత్రగుప్తుడు వివరించాడు. పరిపాలన, అక్రమ శిక్ష, అహ్హహ! ఈ దుర్మార్గుణ్ణి నూకరముఖి నరకంలో త్రోయండి, యమధర్మరాజు హుంకరించాడు. తాను విధించిన అక్రమ శిక్షలకు వెయ్యింతలు అనుభవిస్తాడు. వీడు న్యాయస్థానాలలో కూటసాక్ష్యాలు చెప్పాడు. దేవాలయ నిర్మాణాలు, ఇతరులు ఇచ్చిన ధనాన్ని స్వాహా చేశాడు ప్రభు. మరొక జీవి పాపాల లెక్క అప్పజెప్పాడు చిత్రగుప్తుడు. అవీచి నరకంలో పడవేయండి వీణ్ణి, యమధర్మరాజు భటులను ఆజ్ఞాపించాడు. ప్రభు, వీడు పశువులను పక్షులను హింసిస్తూ వధిస్తూ జీవించాడు. చిత్రగుప్తుడు మరొక జీవుడి గురించి వివరించాడు. కుంభీపాక నరకం, అక్కడి యాతనే వీడికి తగిన శిక్ష, యమధర్మరాజు గంభీరంగా అన్నాడు. భటులు ఆ జీవుడిని లాక్కెళ్లారు. మరొక జీవుడు చిత్రగుప్తుడి సమీపాన నిల్చుని యమధర్మరాజును వణుకుతూ చూస్తున్నాడు.
ప్రభు, వీడు విపరీత కాముకుడు. భార్య చేత బలవంతంగా వీర్యపానం చేయించాడు. చిత్రగుప్తుడు వివరించాడు. వీడు పశువుల కన్నా హీనుడు. యమధర్మరాజు హూంకరించాడు. ఈ దౌర్భాగ్యుణ్ణి లాలాభక్షణ నరకంలో శిక్షించండి. మరొక జీవి, వీడు అమాయకుల ప్రాణాలు హరించాడు ప్రభు. త్రిశూలం లాంటి కర్మ కర్కశ ఆయుధాలతో క్రూరంగా చంపాడు సజ్జనులను. చిత్రగుప్తుడు వివరిస్తూ అన్నాడు. పరమ దుర్మార్గుడు వీడు. శూలపురత నరకమే వీడికి తగిన చోటు. తీసుకువెళ్ళి శూలానికి దిగవేయబడి ఈ తుచ్చుణ్ణి యమధర్మరాజు పళ్ళు కొరుకుతూ అన్నాడు. ఇంకో జీవి సన్నిధిలో ప్రవేశపెట్టబడ్డాడు. ప్రభు, వీడు పరమలోభి. ఆర్జించిన ధనాన్ని వ్యయం చేయలేదు. తీసుకున్న రుణాలు తీర్చకుండా మోసాలు చేశాడు. వీణ్ణి సూచీముఖ నరకంలో పడవేయండి. యమధర్మరాజు ఆజ్ఞాపించాడు. చిత్రగుప్త, వీడి పాపాలేమిటి? సముఖానికి తీసుకురాబడిన మరొక జీవుడిని కొరకొరా చూస్తూ అడిగాడు యమధర్మరాజు. వీడు నరబలితో యజ్ఞాలు చేశాడు ప్రభు. అంతేకాకుండా నరమాంసాన్ని జంతుమాంసాన్ని భక్షిస్తూ జీవించాడు. ఈ పాపిని రక్షోభక్ష నరకంలో పడవేయండి. భటులు ఒక స్త్రీ జీవిని తీసుకువచ్చారు. ఈ జీవి భర్తను వంచించింది ప్రభు. దీనిని అంధతామిశ్రంలో తోయండి. యమధర్మరాజు ఆజ్ఞాపించాడు. మరొక జీవి వచ్చాడు. ప్రభు, వీడు బ్రాహ్మణుడై ఉండి సధర్మాన్ని విడిచిపెట్టాడు. పరధర్మాన్ని ఆచరించాడు వీడు. చాటు పరధర్మపరాయణుడికి అసిపత్ర నరకవాసం తగిన శిక్ష. తీసుకుపొండి. భటులు మరొక పాపాత్ముని తీసుకువచ్చారు. ప్రభు, వీడు తనకన్నా నిమ్మ నిమ్న కులానికి చెందిన స్త్రీలను అక్రమంగా అనుభవించాడు. దేశ దిమ్మరిలా తిరుగుతూ వ్యర్థ జీవితం గడిపాడు. పుయోదక నరకం యమధర్మరాజు క్లుప్తంగా అన్నాడు. వీడు వారసులైన కుమారులకు ఆస్తి ఇవ్వకుండా మోసం చేశాడు. చిత్రగుప్తుడు మరొక జీవి గురించి చెప్పాడు. మహారౌద్రరవంలో త్రోయండి. యమధర్మరాజు ఆజ్ఞాపించాడు. ప్రభు, వీడు ఇళ్లకు నిప్పు పెట్టాడు. సమారాధన భోజనంలో విషం కలిపి చాలామందిని చంపివేశాడు. చిత్రగుప్తుడు వివరించాడు తన దగ్గర నిల్చున్న పాపిని చూస్తూ. వీడిని సారమేయ నరకంలో పడవేయండి. అక్కడున్న నరక శునకాలు పీక్కు తింటాయి. ఈసారి యమభట్లు ముగ్గురు జీవులను ఒకేసారి తీసుకువచ్చారు. ప్రభు, వీరు ముగ్గురు చాతుర్వర్ణాలలో మొదటి మూడు వర్ణాలకు చెందినవారు. సురాపానం చేశారు. చిత్రగుప్తుడు ముందున్న పత్ర పత్రాలను చూస్తూ అన్నాడు. ఆయఃపావ నరకంలో పోయండి, తీసుకుపోండి. యమధర్మరాజు గర్జించాడు. నిర్వికల్పానంద చిరునవ్వుతో శిష్యులను చూశాడు. తమ యమధర్మ విధిని నిర్వర్తిస్తూ యమధర్మరాజు దేవతలకు అతిథులకు అర్పించకుండా భోజనం చేసే వాళ్లను క్రిమిభోజన నరకంలో నరకంలోను, పేదలను బలహీనులను అణగదొక్కే వాళ్లను అంధకూప నరకంలోను, ఇతరుల బంగారాన్ని నగలను ధనాన్ని దోచుకున్న వాళ్లను తప్తమూర్తి నరకంలోను, పశువులతో లైంగిక వాంఛ తీర్చుకునే వాళ్లను వజ్రకంటక నరకంలోను, శాస్త్రాలను స్మృతులను నిబంధనలను నిర్లక్ష్యం చేసి తృణీకరించి వ్యవహరించే రాజులను వైతరణిలోను, శునకాలను ఉపయోగిస్తూ వేటాడి జంతువులను చంపిన అగ్రకులజలను ప్రాణరోధక నరకంలోను, గోవులను వధించి యాగాలు చేసిన వాళ్లను సవిషం అనే నరకంలోను, ఉత్తములను కించపరిచి అవమానించిన వాళ్లను క్షారకర్దమ నరకంలోను, తోటి మానవులను హింసించే వాళ్లను దండసూక నరకంలోను, పర్వతాగ్రముల మీద వృక్షాల త్వరలలో అరణ్యాలలో జీవించే మూగ ప్రాణులను చంపిన వాళ్లను నటారోధన నరకంలోను, ఆకలితో ఆశ్రయించిన వారికి అన్నం పెట్టకుండా నిందించి వెళ్ళగొట్టిన వాళ్లను పర్యావర్తనక నరకంలోను, వ్యభిచారం చేసిన స్త్రీలను పురుషులను శాల్మలి నరకంలోను పరదోసి క్రూరంగా శిక్షించమని ఆజ్ఞాపించాడు. గురువుగారు మరణించిన తరువాత సూక్ష్మ శరీరాలతో కాకుండా సజీవంగా ఉన్నప్పుడే సశరీరే సశరీరంగా యమధర్మరాజు సన్నిధికి వెళ్ళిన వాళ్ళున్నారా? చిదానందుడు ప్రశ్నించాడు. సంయమిని నగరంలోని యమధర్మరాజు మందిరానికి వెళ్ళిన వాళ్ళు ఇద్దరున్నారు. ఒకరు నచికేతుడు, మరొకరు మాండవ్య మహాముని. నిర్వికల్పానంద వివరించాడు. నచికేతుడు బాలుడు, మాండవ్యుడు పెద్దవాడు, మహాజ్ఞాని. గుర్తు చేసుకున్నాం కాబట్టి ఆ ఇద్దరి గురించి శ్రవణం చేద్దాం. ముందుగా నచికేతుడి వృత్తాంతం వినండి. నచికేతుడి తండ్రి వాజశ్రవణుడు అనే మహర్షి. ఆయన ఒకసారి విశ్వజిద్యాగం చేశాడు. ఒక్క రోజులో పూర్తి చేసి తనకి ఉన్న స్థిర చరాస్తుల్ని పూర్తిగా దానం చేసివేయాలన్న నియమం ఉన్న యాగం అది. స్వర్గ సుఖాలను కోరి చేసే యాగం. వాజశ్రవణుడు యాగం పూర్తి చేసి ఋత్విజులకు కానుకలు అర్పిస్తున్నాడు. గోసంతతిని కూడా దానాలుగా ఇచ్చివేస్తున్నాడు. నచికేతుడు చిన్న బాలుడు. జరిగే తంతును శ్రద్ధగా గమనిస్తూ తండ్రి వద్దకు వెళ్ళాడు. నిర్వికల్పానంద కథనం కొనసాగించాడు.